Masula Fest twenty twenty-five, June sixth, seventh, eighth, Manginapudi Beach, Machilipatnam, Gateway of Amaravati.
ఐదు పంచాయతీలు ఒక ఫిఫ్టీ ల్యాక్స్ అట్లా టెండర్ కాల్ చేస్తాం. మాట్లాడు, నేను మాట్లాడాను, మళ్ళీ మాట్లాడు. మూడు విలేజ్లు కూడా మనం ఇస్తారు సార్, అయిపోయింది.
మా కొద్దిగా వెనక్కి
జిల్లా పంపించి మూడు విలేజ్.
ఏమన్నా వెనక్కి రా పాయింట్.
ఓకే.
Okay sir sir అడుగు అడుగు voice. Okay sir.
C M relief fund చెక్కులు అర్హులైన వాళ్ళకి, ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ ఇంటింటికి వెళ్ళి నేను సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ఇస్తున్నాము. సంతనూతలపాడు మండలంలో పద్నాలుగు గ్రామంలో ఇరవై ఐదు చెక్కులు దగ్గర దగ్గర ఇరవై లక్షల రూపాయలతో ఈరోజు పంపిణీ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇది ప్రజల వద్ద పాలన టైప్లో చెక్కులు కూడా ఏదో ఒక దగ్గర వేయకుండా ఇంటింటికి వెళితే మనకు కూడా అభ్యర్థులతో మనకు ఒక మంచి ఏర్పాటు, అంటే మన ఇంటికి వచ్చి ఇచ్చామనే ఒక మంచి అనుభవము వాళ్ళు కూడా అని వస్తుంది. మంచి ప్రభుత్వం ఇది అనేది కూడా ఈ కార్యక్రమంలో ప్రతి ఒళ్ళ దగ్గరికి వెళ్ళి కార్యకర్తను కలిసి చెక్స్ వేయటమే కాదు, చెక్స్ ఊరికొచ్చి చెక్స్ ఇచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సమస్యలు కూడా అడుగుతూ ఉంటారు. మాకు ఇక్కడ కాలువ కావాలా, ఇక్కడ రోడ్లు కావాలా. అందుకని ఒక చెక్స్ ఇచ్చే సందర్భంలో ఊరి విషయాలు కూడా తెలుసుకుంటా ప్రతి ప్రతి ఊరికి తిరిగి ప్రజలతో అనుసంధానంగా వాళ్ళతో వాళ్ళ మధ్యలో తిరుగుతూ చేస్తూ ఉన్నాం. నాకు సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఫస్ట్ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి నేను దీని మీద బాగా దృష్టి పెట్టాను. ఈరోజు ఒక ఇరవై లక్షలు ఈ రెండు మూడు రోజుల నా కాన్స్టిట్యున్సీలో దగ్గర దగ్గర నూట యాభై చెక్కులు దగ్గర దగ్గర కోటి రూపాయలు ఇస్తున్న సంగతి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
Okay sir.
Thank you.
మనూరు కాదు అది, మనూరు కదా.
మా ఊరికి ఇచ్చేది ఏదన్నా రెండు ఒకటి రెండు రెండు నెక్స్ట్
కనకమ్మ.
ఇటు తిరుగు,
దగ్గరికి రా.
నువ్వు కూడా పోరా, నువ్వు కూడా.
రామపుత్రుని వాడు పెట్టి నీకు అర్థమైంది. మనం మనం పంచుకున్నాం అయ్యింది. నాలుగు ప్లేట్లు ఉన్నాయి కానీ డ్రై ఫ్రూట్స్ త్వరగా.
ఏడా కారు.
ఆయన చెయ్యి పడాలి శివాజీ.
వాడిని ఒకసారి.
ఇటు తెచ్చి ఉండే తగ్గి లైటింగ్ తగ్గి అసలు నిలబడ్డానికి రాదు అందరం చారి. నువ్వు తక్కువ పడలేదు. ఆగు, అట్టాగే ఉంచు. దగ్గర బాయ్, దగ్గర బా, దగ్గర బా, దగ్గర బా. సార్ సార్ ఉండండి సార్, సార్ సార్ ఎమ్మెల్యే గారు. లైటింగ్ తగ్గి తెల్లగా వస్తుంది కనపట్లా. ఆప్ ఆప్. ఇయ్యవయ్యా వచ్చేస్తాను చెప్పాను రా అంతే.
తీస్తున్నాడులే. సార్ సార్ ఏడు సార్.
సార్ ఇటు సార్. చాలా కోపం వస్తే పొరపాటు.
పప్పడం పప్పడం పప్పడం.
స్వామిగారికి.
వెనక్కి వెనక్కి రండి. ఒక సెకండ్ ఉంచుతా,
అన్నా
ఓకేనా?
అంతేగాని
ఒక పాయింట్కి వస్తే ఆగిపోయింది, ఓకేనా? లేదు, ఇంకొక పర్సెంట్ ఉంది.
ఆపాపి
ఓకే, ఇప్పుడుది
జూమ్ జూమ్ జూమ్
జూమ్ చేస్తే ఒకసారి ఇటు. ఎందుకు నేను నీ వాడిని అయితే నువ్వు అటు మాట్లాడతావు? నీకు ఎన్ని వీడియోలు తెలియదు, నేను ఏడ కనపడ వీడియో.
కానీ అన్న. ఓకే
సార్ కొంచెం వెనక్కి జరగండి సార్, అవినాష్ కొంచెం వెనక్కి జరగండి సార్, మండల అధ్యక్షులు గారు కొంచెం వెనక్కి జరగండి. అది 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 ఓకే, వెనక్కి రండి, లాంగ్ రండి.
Okay sir. అందరు
రాకపోయినా పర్లేదు, అక్కడికి ఇంకా సెట్ కాలేదు అక్కడ. నేనేమంటలేదు సార్ నేను.
Okay sir.
అక్కడ వాళ్ళ సెట్టింగ్ కుదరలే, ఆడ నేను నిలబడి.